Welcome to I Q channel. మిధున రాశి వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగో పాదం, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఉదర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు భూములు, బంగారం, ఇళ్ళు కొనుగోలు విషయంలో సరైన లాభాలు సాధిస్తారు. మీకు రుణాలు ఉన్నట్లయితే వాటిని తీర్చడానికి సరైన సమయమనే చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థికంగా మంచి స్థాయిలో ఉండడానికి మీ యొక్క తెలివితేటలు చాలా ఉపయోగపడతాయి. మరియు స్నేహితుల నుండి, బంధువుల నుండి మంచి ప్రోత్సాహం పొందుతారు. ఈ రాశి వారికి ఎప్పటి నుండో తీరని విలువైన కోరికలు తీర్చుకోగలగడానికి ఈ మాసంలో బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు వాహనాలు, బంగారం, విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వీరికి వ్యాపార రంగంలో బాగా కలిసి వస్తుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. చాలా సునాయాసంగా వీరికి ధనం చేతికి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి మంచి ఉన్నత స్థాయిలో ఉండడానికి ఈ మాసం అనువుగా ఉంది. ఉద్యోగస్తులు మంచి ఉన్నత స్థానానికి వెళతారు. ప్రమోషన్లు మరియు బదిలీలు కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్లే వారికి చాలా అనువుగా ఉంది మరియు విదేశాలలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. వివాహాలు మరియు ప్రేమ వివాహాలకు ఈ మాసం చాలా అనువుగా ఉంది. ఈ రాశివారు వాహనాలను కొనుగోలు చేస్తారు మరియు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు విఘ్నేశ్వరుణ్ణి మరియు లక్ష్మీదేవిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.